PRABHATH NEWS కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్లో తెనాలిలో దళిత యువకులపై జరిగిన దాడి ఘటనను మరవక ముందే కృష్ణా జిల్లాలో మరొక దాడి జరిగింది. కృష్ణా జిల్లా పామర్రు అసెంబ్లీ నియోజకవర్గం ఎస్సీ సామాజిక వర్గానికి కేటాయించబడిన విషయం తెలిసిందే. ఈ నియోజకవర్గంలోని తోటవల్లూరు మండలం యాకమూరు గ్రామంలో తాజాగా దళితులపై దాడి జరిగింది. ఈ ఘటనకు సంబంధించిన పూర్వపరాలు, అగ్రవర్ణాలు, పోలీసుల మూకుమ్మడి దాడి తదితర వివరాలు ఇలా ఉన్నాయి.
యాకమూరు మాలపల్లెకు చెందిన నలుగురు యువకులు శ్మశానం వద్ద కూర్చొని మాట్లాడుకుంటున్నారు. సహజంగానే తరచుగా వారు అక్కడ కూర్చొని మాట్లాడుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇదిలా ఉండగా గ్రామంలోని అగ్రవర్ణాల వారిలో కొందరు మేము ఈ దారి వెంట తిరుగుతూ ఉంటాము, మీరు ఎందుకు శ్మశానం దగ్గర కూర్చొని ఉన్నారని ప్రశ్నించారు. మా శ్మశానం వద్ద మేము కూర్చుంటే మీకు వచ్చిన ఇబ్బంది ఏంటని వారు తిరిగి ప్రశ్నించారు. అదే వారు చేసిన తప్పయింది. మాట మాట పెరగడం, వారు దళితులపై దాడి చేయడం జరిగింది. ఆ తర్వాత గ్రామంలో అందరూ కూర్చొని జరిగిన విషయం మర్చిపోయి ఒకరికొకరు కలిసిమెలిసి ఉండాలని నిర్ణయించుకున్నారు. తర్వాత ఏం జరిగిందో తెలియదు. తమ రాజకీయ అధికారాన్ని ఉపయోగించుకొని అగ్రవర్ణాల వారు దళితులపై పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు. అధికార పార్టీ అండదండలు పుష్కలంగా ఉన్న పోలీసులు వారి మెప్పు పొందాలన్న ఉద్దేశంతో నలుగురు యువకులను ఈ నెల 27వ తేదీ తెల్లవారుజామున 4 గంటలకు పోలీస్ స్టేషన్కు తీసుకువచ్చారు. పోలీస్ స్టేషన్లో 10 గంటల పాటు నిర్బంధించి అన్న పానీయాలు ఇవ్వకుండా బండబూతులు తిడుతూ పాశవికంగా కొట్టారు. ఈ విషయం తెలుసుకున్న యాకమూరు దళితులు ప్రజా పోరాట సమితి ఆధ్వర్యంలో 200 మందికి పైగా పోలీస్ స్టేషన్ దగ్గర నిరసన చేపట్టారు. అకారణంగా వీరిని ఎందుకు కొట్టారో వివరణ ఇవ్వాలని నిలదీశారు. చేతులు వాసి బొబ్బలు కొట్టినా ఆ బొబ్బలు తగ్గేదాకా ఆగకుండా పదే పదే కొట్టారని వారు తమ బాధను వెళ్ళగక్కారు. జరిగింది ఒకటైతే మాపై చిత్రీకరించింది మరొకటి అని ఆవేదన వ్యక్తం చేశారు. బాధితులు ఫిర్యాదు ఇస్తే తీసుకోలేదని, మాపై దాడి జరిగినా కూడా పట్టించుకోకుండా పచ్చిబూతులు తిడుతూ స్టేషన్లో భోజనం కూడా పెట్టలేదని వాపోయారు. భోజనానికి డబ్బులు కట్టండిరా, మీకు భోజనం ఎవరు పెడతారు డబ్బులు కట్టకపోతే అనడంతో హోటల్ యజమానికి ఫోన్పే చేసినట్లు చెబుతున్నారు. ప్రజా పోరాట సమితి నాయకులు మువ్వల అన్వేష్, వేమూరి కృష్ణబాబు, తోమాటి సుధాకర్, వడ్డాది ప్రసాద్ నాయకత్వంలో బాధితులకు అండగా నిలిచారు. 200 మంది ప్రజా పోరాట సమితి, ప్రజా బహుజన నాయకులు బాధితులకు భరోసా ఇచ్చారు. బాధితుల విన్నపం మేరకు పమిడిముక్కల సర్కిల్ ఇన్స్పెక్టర్ ఫిర్యాదును స్వీకరించారు. గుడివాడ డీఎస్పీకి కూడా ఫిర్యాదు చేయడానికి బాధితులు సన్నద్ధమవుతున్నారు. తెలుగుదేశం పార్టీలో కీలక బాధ్యతలు నిర్వహిస్తున్న ఆ పార్టీ పోలిట్ బ్యూరో సభ్యులు వర్ల రామయ్య కుమారుడు వర్ల కుమార్ రాజా ఇక్కడ శాసనసభ్యులుగా ఉన్నారు. తక్షణం వీరు జోక్యం చేసుకుని బాధ్యులపై కఠిన చర్యలు తీసుకొని బాధితులకు అండగా నిలవాలని ప్రజా సంఘాలు కోరుతున్నాయి.
ఏమైంది?
అసలు అయినా కొట్టలేదండి అసలు.
బాధ కంప్లైంట్ తీసుకున్నందుకు కూడా కాదు. ఇక్కడ కంప్లైంట్ తీసుకోకపోతే మేము చేయాల్సిన ఆన్లైన్ సర్వీస్ చేసి ఎట్లా చేసి డీజీపీ ద్వారా ఇంకో ద్వారా 3 నెలలకైనా 6 నెలలకైనా కేసు కట్టించుకుంటాం, అది వేరే విషయం. అవసరం అయితే ఈ కంప్లైంట్ ప్రైవేట్ కంప్లైంట్ చేస్తాం ఒకటి, మీ దగ్గరికి పంపిస్తారు. అయినా మీరు కట్టరు, కోర్టును కూడా లెక్క చేయరు. తీసే డైరెక్ట్ గా కోర్టులోనే రిజిస్టర్ అయ్యేటటువంటి ప్రైవేట్ కంప్లైంట్ చేస్తాం, కోర్టులో కేసు అవుతుంది, చేయించుకోలేమా? చట్టం తెలీదా? ఏ సెక్షన్ ఏం కడతా తెలీదా మాకు? 302 కట్టలేదు, 307 కట్టలేదు, నువ్వు ఎఫ్ఐఆర్ వేసావు. రిమాండ్కి వెళ్ళే ఖైదీలాగా నువ్వు ఎఫ్ఐఆర్ వేసిన తర్వాత 41 నోటీస్ ఇవ్వాల్సిన పరిస్థితుల్లో తీసుకొచ్చి 15 గంటల లోపల కూర్చోబెట్టి ఇల్లీగల్ డిటైన్ చేసి వాళ్ళని ఆ విధంగా నిర్బంధించి
మధ్యాహ్నం ఫోన్ చేసి మళ్ళీ రమ్మన్నారండి. మధ్యాహ్నం దేనికి ఎఫ్ఐఆర్ రాసి
వాళ్ళు ఏం చెప్తున్నారు? మరుసటి రోజున లేకపోతే తర్వాత మా కుటుంబాన్ని మేము చూస్తామో లేదో తెలియదు, ఈ రోజుతో మా పని అయిపోయింది, శవాలతో మేము బయటకు వెళ్తామని ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. ఏమనుకున్నారా మీరు?
అంతే
మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్తాంలే, ఏం కాదు, ఆయన ఏం చేసుకుంటాడు చేసుకుంటాడు, మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్తాం.
ఆఖరికి పోలీస్ స్టేషన్ లో ఎంత అవమానం జరుగుతుందంటే, సాధారణంగా గంజాయి తాగేవాడినో, బ్లేడ్ బ్యాచ్నో, పనికి మాలినోడినో, అనామకుడినో ఎవరిని తీసుకొచ్చినా భోజన సమయానికి కనీస మర్యాద రాజ్యాంగం కల్పించినటువంటి రైట్ ప్రకారం భోజనం పెట్టాలి. మా వాళ్ళకి భోజనం పెట్టారా మీకు?
వీళ్ళు ఫోన్ పే చేస్తే తెచ్చారంట.
ఎవరు ఫోన్ పే చేశారు?
మేమే చేసాం.
స్క్రీన్ షాట్ ఉన్నాయిగా, అన్ని ప్రాపర్ గా ఉన్నాయి. మేము భోజనానికి డబ్బులు వేసుకోవాలా?
టిఫినే తేలేదన్నాడు, భోజనం ఎక్కడ పెడతారన్న బాబు?
SC ST report ఇచ్చారు.
టిఫినే మేము తెస్తే.
ఎస్ఐ గారు చేసిన దానికి మాత్రం ఎవరో ఒకరు వచ్చి హైర్ ఆఫీసర్ మాకు సమాధానం చెప్పేవారు ఇక్కడ కూర్చున్నారు. దీని మీద తీసుకుని
ఆయన ఉద్దేశం ఏంటి? కంప్లైంట్ ఇచ్చి వెళ్ళిపోమనా ఏంటి? కంప్లైంట్ ఇచ్చి వెళ్ళిపోయిండనా ఆయన ఉద్దేశం?
మీ రిపోర్ట్ ఇస్తే వెయిట్ చేస్తానంటే వెయిట్ చేయండి.
వెయిట్ చేస్తాం.
వెయిట్ చేస్తానంటే మామూలుగా.
ఎస్ఐ గారి కోసం వెయిట్ చేయటం కాదు, అసలు ఇక్కడ పోలీస్ స్టేషన్ లో జరిగిన దానికి హైర్ అఫీషియల్ ఎస్ఐ గారు మా విషయంలో ఇప్పుడు వచ్చేటాడికి ఎక్యూజ్డ్. మేము ఎస్ఐ గారి మీద కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాం అంటే మా దృష్టిలో ఆయన ఎవరో ఎక్యూజ్డ్, ఈవెన్ పోలీస్ డిపార్ట్మెంట్ లో కూడా ఎక్యూజ్డ్, రాజ్యాంగం కాన్స్టిట్యూషన్ రైట్ ప్రకారం కూడా ఎక్యూజ్డ్, బాధించబడిన వాళ్ళం మేము విక్టిమ్స్. కాబట్టి మరి ఆయన వచ్చే వరకు మేము సమాధానం చెప్పే వరకు మేము కూర్చుంటాం ఖచ్చితంగా.
ఏంటండి, గ్రామాల్లో తెలిస్తే అన్ని గ్రామాల వాళ్ళు వస్తాకి సిద్ధంగా ఉన్నారు.
ఆయనతో పాటు కాదు, మాకు సీఏ గారు, డిఎస్పీ గారు ఎవరో పై స్థాయి వాళ్ళు రావాలి.
అది చుట్టుపక్కల
ఇదేమి ఇంతటితో పోదు.
అన్ని గ్రామాల వాళ్ళు,
ఎవరు ఆగరు.
ఇప్పుడు ఆయన ఏమంటాడు, లంజా కొడకల్లారా, వేరే కులం ఎవరన్నా ఎస్ఐ ఉంటే మీరు ఏదో ఒకటి మాట్లాడతారు, నేను మీ కులపడినాడారా నా కొడకల్లారా, నేను నాకేమైనా కొత్త,
ప్రతి గ్రామంలోని బాధితులు ఉన్నారు.
బయటికి తెంగండి,
మన జాతి ఏం చేయగలుగుద్దో ఏం చేయలేదో తెలీదా, మన కులపోళ్ళు ఎన్నాళ్ళు ఉంటారా లంజా కొడకల్లారా, తాట తీసేస్తా.
బయటికి తెంగండి అన్నాడంట అన్న.
ప్లస్ ఎవడన్నా మాట్లాడతా వస్తే లేదు ఎవరన్నా ఏం జరిగిందయ్యా అని కనుక్కుంటే ఇలా చేయటం ఏంటంటే అని అడిగితే ఎఫ్ఐఆర్లో ఎవరి పేరైనా రాయటానికి ఇంక రైట్ ఉందా? తప్పు చేసినా ఒప్పు చేసినా మర్రివాడ సర్పంచ్ నీ పేరు కూడా పెడతాను అని చెప్పేసి టీడీపీ లీడర్ని ఆయన టీడీపీ అనేది తీసి పక్కన పెట్టేయండి.
మర్రివాడ సర్పంచ్ అన్నాడు ఆయన టీడీపీ లీడరు
ఆయన ఎస్సీ ఒక సర్పంచ్, అడే పార్టీ అన్నా అవునండి, నీ పేరు యాడ్ చేస్తాను అంటే ఎవరు మాట్లాడతా వస్తే వాళ్ళు ఇప్పుడు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరి పేర్లు రేపు
అసలు బాధితుల తరఫున వచ్చాడంట ఆయన. అతన్నే యాడ్ చేస్తానంటున్నాడు.
ఇప్పుడు అందరి మీద యాడ్ చేసే
పొద్దున యాడ్ చేస్తారంటే చేసినా పర్లేదని సిద్ధపడి వచ్చాము మేము, న్యాయం కోసం పోరాడేవాళ్ళం.
అయితే చేయని.
ఇదే మొదటిసారి అయితే భయపడతామో లేకపోతే వెనక్కి వెళ్తామో చూస్తాం.
వస్తారు, వాళ్ళకి కూర్చుంటే వాళ్ళే వస్తారు ఊళ్ళలోకి.
పేర్లు ఎక్కిస్తాం ఎఫ్ఐఆర్ మీద. అంటే కంప్లైంట్ అంటే నువ్వు ఇస్తే నీ చేతిలో ఉంది కాబట్టి అధికారం, ఎఫ్ఐఆర్ వేసేస్తావు, ఓకే రైట్. నీ మీద మేము వేయలేమా కోర్టులో? రిట్ వేయలేమా? ప్రైవేట్ కంప్లైంట్ వేయలేమా? ఏంటా బెదిరింపులు ఏంటండి? పేదవాళ్ళని తీసుకొచ్చి ఆ వదానం ఎదురుగా కొట్టేసేసి కాళ్ళ మీద కొడితే ఎమ్మెల్సీ చేయించావుగా,
ఒక ఎస్సీ ఎస్టీ కేసు ఒక్క పేపర్ ఇవ్వలేకపోయారు మీరు. కలెక్టరేట్కి ఇవ్వాలని స్పందనలో పెట్టాం, ఒక్క పేపర్ ఇవ్వలేకపోయారు. యాకమూరు శ్రీనివాస్ రెడ్డి
సార్ తెల్లారగట్ట 4ంటికి తీసుకెళ్లారండి.
నాలుగింటికి కాదన్నా, ఇదే కేసు మనం పెడితే కేసు కట్టరు వీళ్ళు.
తెల్లారగట్ట 4ంటికి వచ్చి తీసుకెళ్ళారు.
అసలు 4:30కి అర్ధరాత్రి తెల్లవారుజామున లేదంటే ఎక్కడ దొరికితే అక్కడ ఎవరిని తీసుకొస్తారు?
ఇదే కేసు మనం పెడితే కేసు కట్టరు
302 ఉండవాడు, 307 ఉండ మర్డర్ చేసినోడు, చేయడానికి ప్రోత్సహించినోడు, అత్యాచారం చేసినోడు, లేదా గంజాయిగా ఉండి ఏదో ఇతరులను ఇబ్బంది పెట్టేవాడు, లేదా బ్లేడ్ బ్యాచినో వాడు ఎక్కడ ఏ టైంలో దొరికితే ఆయన తీసుకొచ్చి కాసేపు నిర్బంధిస్తే ప్రజలకి ఎక్కడ హానికరం జరగదనే విషయం. ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా కాన్స్టిట్యూషన్ రైట్స్ అన్నిటిని కూడా తుంగలో తొక్కే విధంగా తోట్లవల్లూరు పోలీస్ స్టేషన్లో ఒక సంఘటన జరిగింది. దానికి ముందుగా యాకమూరులో ఉన్నటువంటి యాకమూరు దళిత వాడలకు సంబంధించినటువంటి వ్యక్తులు వాళ్ళ పరిధిలో ఉన్నటువంటి ఎస్సీ కాలనీకి సంబంధించినటువంటి శ్మశాన వాటిక ఏదైతే ఉందో ఆ శ్మశాన వాటిక దగ్గరలో కూర్చుని మాట్లాడుకున్నటువంటి నలుగురు దళిత యువకుల్ని అటుగా వెళుతున్నటువంటి బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి వీళ్ళ నలుగురిని చూసి, మీరు ఎక్కడ కూర్చోవటం ఏంట్రా, మీరు ఎక్కడ కూర్చుని మాట్లాడుకోవటం ఏంటి, మేము వెళ్ళేటప్పుడు మీరు అటు ఇటుగా ఎదురు పడతామన్నారు, మీరు ఇక్కడ కూర్చోవద్దు అని చెప్పి ఎటువంటి కారణం లేకుండా, ఎటువంటి మాట అనేటటువంటి విషయం లేకోకుండా వాళ్ళ మీద దాడి చేసినటువంటి సంఘటన చాలా బాధాకరం. అక్కడ ఉన్నటువంటి నలుగురు వ్యక్తుల్లో ఒక వ్యక్తిని కింద పడేసి అతని చేతిలో ఉన్నటువంటి రాడ్డుతో అతని కాలు మీద కొట్టడం జరిగింది. ఆ కాలు మీద కొట్టిన సందర్భంలో అక్కడ ఉన్నటువంటి మిగతా ముగ్గురు ఇతను ఎందుకు కొడుతున్నావు ఏంటి అని అడగటానికి వారిని వారిని కాపాడుకోవటం కోసం ప్రయత్నం చేయగా మరింతగా తిరగబడి అతనితో పాటు ఆ గ్రామంలో ఉన్నటువంటి చొప్పవర సుబ్రహ్మణ్యం అనేటటువంటి వ్యక్తి, ఆ గ్రామంలో ఉన్నటువంటి ఆ సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తులు దాదాపు 35 మందిని పోగేసుకుని వచ్చి వీరందరి మీద దాడి చేసి చితకొట్టినటువంటి సంఘటన. ఈ సంఘటన విషయమై అక్కడే ఉన్నటువంటి ఎస్సీ కాలనీకి సంబంధించినటువంటి పెద్దలు 15 మంది ఆ ప్రదేశానికి చేరుకుని జరిగినటువంటి సంఘటన చూసి ఆశ్చర్యపోయినటువంటి ఘటన. అయినప్పటికీ కూడా ఒకే గ్రామంలో ఉన్నాం కాబట్టి ఇలాంటి సంఘటనలు మళ్ళా పునరావృతం కాకుండా చూడాలి అనే ఉద్దేశంతో, మంచి సదుద్దేశంతో వారిని వీరిని మాట్లాడి సముదాయించి ఎటువంటి కేసులకు మనం వెళ్ళవద్దు, మేమైతే కేసులు పెట్టడానికి సిద్ధంగా లేము, సరే మరలా ఇలాంటిది రిపీట్ కాకుండా చూసుకోండి అని చెప్పి వీరిని ఇంటికి తీసుకెళ్ళిపోయినటువంటి సందర్భం. అక్కడ నమ్మబలికించి మాట్లాడినటువంటి మాటలతో తరువాత ఎవరైతే బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులు, అదేవిధంగా ఉప్పర కులానికి సంబంధించినటువంటి వ్యక్తి మరొకరు, అలాగే అక్కడ టీడీపీ పార్టీకి చెందినటువంటి కార్యకర్తగా ఉన్నటువంటి చొప్పవరపు సుబ్రహ్మణ్యం అనేటటువంటి వ్యక్తి ఒక పథకం ప్రకారం వీరందరి మీద పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరిగింది. అయితే పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇచ్చిన తరువాత అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఎస్ఐ అవినాష్ ఎటువంటి విచారణ జరపకుండా, ఎటువంటి ఆ సంఘటన జరిగిన ప్రదేశానికి వెళ్లకుండా, ఎవరి మాట తీసుకోకుండా కంప్లైంట్ రాగానే వారి మీద ఎఫ్ఐఆర్ చేయటం జరిగింది. ఎఫ్ఐఆర్ చేయటమే కాకుండా ఎవరైతే దళిత యువకులు నలుగురు ఉన్నారో ఆ నలుగురు ఇంటికి వీరెవరో ఏదో మర్డర్ చేసినట్లుగానో లేకపోతే అసాంఘిక కార్యకలాపాలలో ఉన్నటువంటి దేశద్రోహం కేసు చేసినట్లుగానో వీరందరూ తెల్లవారుజామున 3:30 కానిస్టేబుల్ని పంపించి 4 గంటల సమయంలో పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళిపోయి అదే రోజు సాయంత్రం 9 గంటల వరకు నిర్బంధించి చట్టానికి వ్యతిరేకంగా, రాజ్యాంగానికి వ్యతిరేకంగా పోలీస్ ఎవరైతే వ్యవహరించాల్సినటువంటి చట్టం ఉందో ఆ చట్టాన్ని కూడా ఉల్లంఘించి ఆ నలుగురి మీద థర్డ్ డిగ్రీ ఉపయోగించినట్లుగా దాదాపు 5-6 సార్లు ఎస్ఐతో పాటు ఆ ఎస్ఐ దగ్గరలో ఉన్నటువంటి కానిస్టేబుల్స్ మరి విజయకృష్ణ, అదేవిధంగా మరి రామకృష్ణ అనేటటువంటి కానిస్టేబుల్ ఇద్దరు కూడా 5-6 సార్లు వారిని పూర్తిగా విచ్చలవిడిగా కాళ్ళతో మట్టగిస్తూ, లాఠీలతో డొక్కల్లో పొడుస్తూ, మొహాల మీద బీభత్సంగా కొట్టినటువంటి సంఘటన. చట్టాన్ని పూర్తిగా తన చేతుల్లోకి తీసుకున్నటువంటి ఎస్ఐ అవినాష్ మీద శాఖపరమైనటువంటి చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఎస్ఐ గారి దగ్గర అక్కడ మాట్లాడుతూ ఉండగా ఈ సమస్య తెలిసినటువంటి మర్రివాడ సర్పంచి ఫ్రాన్సిస్ అనేటటువంటి వ్యక్తి దళిత సామాజిక వర్గానికి జరిగింది, అదేవిధంగా జరిగినటువంటి వ్యక్తులు నాకు పరిచయం ఉన్నారు కాబట్టి అసలు ఏం జరిగింది కనుక్కుందామని చెప్పి పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు నువ్వు గనక ఇక్కడ మాట్లాడితే చట్టం ఉంది నా చేతుల్లోనే, పెన్నుంది నా చేతుల్లోనే, ఎఫ్ఐఆర్ చేయాల్సినటువంటి వాడిని నేనే కాబట్టి నీ పేరు కూడా ఎఫ్ఐఆర్లో జాయిన్ చేస్తాను, అదేవిధంగా ఇక్కడ ఈ సందర్భంలో మాట్లాడటానికి ఎవరైనా వస్తే ఎవరు వచ్చినా వారి పేర్లు ఎఫ్ఐఆర్లో పెడతానని చెప్పి బెదిరించి, లంజా కొడకల్లారా నా కొడకల్లారా, ఎవడైనా స్టేషన్ పరిసరాల్లో కనపడితే మీ తాట తీస్తానని చెప్పి హెచ్చరిస్తూ, అంతేకాకుండా మీరేదైనా ఎవరైనా వేరే వాళ్ళు ఉంటే మేము మాట్లాడటానికి మీరేదైనా అవకాశం చేయించవచ్చు, నేను కూడా అదే కులానికి సంబంధించిన వాడిని కాబట్టి నన్ను మీరేమీ పీకలేరు అని చెప్పి దుర్భాషలాడుతూ పూర్తిగా చట్టాన్ని తన చేతుల్లో తీసుకున్నటువంటి ఎస్ఐ మీద చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా ఇన్లీగల్ డిటైన్ చేసినందుకు పూర్తిగా అతని విధుల నుంచి తొలగించాలని, తక్షణమే అతన్ని సస్పెండ్ చేయాలని ఈరోజు దళిత ప్రజా సంఘాలు, బహుజన సంఘాలు, ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే యాకమూరుకు సంబంధించినటువంటి బాధితుల పక్షాన ఉన్నటువంటి గ్రామస్తులు అందరూ కూడా డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా ఏదైతే ఎక్యూజ్డ్గా ఉన్నటువంటి లేదంటే విక్టిమ్స్ ఎవరైనా ఉన్నప్పుడు స్టేషన్లో ఉన్నప్పుడు, స్టేషన్ పరిధిలో ఉన్నప్పుడు వాళ్ళకి కనీస మర్యాదగా భారత రాజ్యాంగం ప్రకారం మనకు కల్పించినటువంటి రైట్ ఏదైతే ఉందో వాళ్ళకి భోజనం కల్పించాలని, ఆ భోజనం పెట్టే సందర్భంలో ఎస్ఐ వెళ్ళి లంజా కొడకల్లారా నా కొడకల్లారా మీకు ఆకలేస్తుందా, ఎవడు మీకు ఖర్చు పెడతారా, ఎవరు జేబులో డబ్బులు తీస్తారా, మీకు మీరే డబ్బులు కట్టుకోండి భోజనం తెప్పిస్తాను అని అంటే ఆ పక్కనే ఉన్నటువంటి రెస్టారెంట్కి ఎవరైతే బాధితులుగా ఉన్నారో, ఎవరినైతే ఎక్యూజ్డ్గా చూపించాలని ఎస్ఐ ప్రయత్నం చేశారో వాళ్ళ జేబుల్లో నుంచి వాళ్ళ ఫోన్పే ద్వారానే ఆ రెస్టారెంట్ డబ్బులు పంపించడం జరిగింది. వాటి స్క్రీన్ షాట్లు కూడా మేము ఆర్డీఓ గారికి అదేవిధంగా పోలీస్ శాఖ వారికి అప్పచెప్పడం జరిగింది. మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, ఎవరైతే ఆధిపత్య కులంలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే దళితుల మీద, ఎస్సీల మీద దాడులు చేశారో వాళ్ళ మీద తక్షణమే ఎఫ్ఐఆర్ చేయాలి. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి బాధితులకు న్యాయం చేయాలి. బాధితులకు రావాల్సినటువంటి